శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. aadhan Adhyatmika వీక్షకులందరికీ శుభాశిస్సులు. డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా లేని వాళ్ళు, టైం ఆఫ్ బర్త్ కరెక్ట్గా లేని వాళ్ళు ఏ రెమెడీ పాటిస్తే అదృష్టం జీవితంలో తొందరగా కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం.
పూజలు, యాగాలు, వ్రతాలు, వాస్తు, ముహూర్తాలు మరియు జ్యోతిష్యకు సంబంధించిన వాటి గురించి నిష్ణాతులైన వారి కోసం వాట్సాప్ నెంబర్ 6302580232.
చాలామందికి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండదు, టైం ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండదు, పుట్టిన వారం మాత్రం గుర్తుంటుంది. అలాంటి వాళ్ళు ఒక ప్రత్యేకమైన పరిహారం పాటిస్తే ఎలాంటి జాతక దోషాలున్నా ఆ జాతక దోషాల తీవ్రత తొందరగా తగ్గుతుంది, అదృష్టము ఐశ్వర్యము తొందరగా కలుగుతాయి. ఆ పరిహారం ఏంటంటే శివాలయంలో నందీశ్వరుడి దగ్గర రావి ఆకుల మీద ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. అయితే ఎన్ని రావి ఆకులు నంది దగ్గర ఉంచాలి అని ఒక ప్రశ్న వస్తుంది. అది మీరు పుట్టిన వారాన్ని బట్టి ఉంటుంది. మీరు పుట్టిన వారం గుర్తుంటే మాత్రం ఆదివారం పుట్టిన వాళ్ళు 12 రావి ఆకులు, సోమవారం పుట్టిన వాళ్ళు 2 రావి ఆకులు, మంగళవారం పుట్టిన వాళ్ళు 9 రావి ఆకులు, బుధవారం పుట్టిన వాళ్ళు 5 రావి ఆకులు, గురువారం పుట్టిన వాళ్ళు 3 రావి ఆకులు, శుక్రవారం పుట్టిన వాళ్ళు 6 రావి ఆకులు, శనివారం పుట్టిన వాళ్ళు 8 రావి ఆకులు నంది దగ్గర శివాలయంలో ఉంచి ఆ ఆకుల మీద ఒక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం పెట్టాలి. ఇలా దీపం పెడితే date of birth, time of birth లేని వాళ్ళకి ఈ పరిహారం వల్ల ధనలాభం కలుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. అయితే ఈ దీపం ఎప్పుడు పెట్టాలంటే సోమవారం సాయంకాలం పూట ఆ దీపం పెట్టచ్చు, లేదా అమావాస్య రోజు పెట్టచ్చు, లేదా పౌర్ణమి తిథి రోజు కూడా ఆ దీపాన్ని వెలిగించుకోవచ్చు. అయితే ఈ దీపాన్ని కేవలం శివాలయంలో నంది దగ్గర మాత్రమే వెలిగించాలా అంటే కేవలం శివాలయంలో నంది దగ్గర మాత్రమే కాదు, వేరే ఇతర దేవాలయాల్లో కూడా వెలిగించవచ్చు. పౌర్ణమి రోజు, అమావాస్య రోజు ఈ తిథుల్లో అయితే వేరే దేవీ దేవతల ఆలయాల్లో ఈ దీపం వెలిగించుకోవచ్చు. అలా కాకుండా సోమవారమే ఈ దీపం వెలిగించాలంటే మాత్రం శివాలయంలో నందీశ్వరుడి దగ్గర ఈ దీపాన్ని వెలిగించండి. ఈ దీపం పెడితే అదృష్టం బాగా కలిసి వస్తుంది. కనీసం 3 నెలలకు ఒకసారి ఈ ప్రత్యేకమైనటువంటి దీపాన్ని date of birth, time of birth కరెక్ట్గా లేని వాళ్ళు వెలిగిస్తూ ఉండండి. మీకున్నటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. అలాగే date of birth, time of birth కరెక్ట్గా లేని వాళ్ళు తొందరగా అదృష్టం కలిసి రావాలంటే రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు వర్ధమాన మంత్రాన్ని 11 సార్లు చదువుకొని వెళ్ళాలి. శ్రీం సర్వసిద్ధికరాయ వర్ధమానాయ నమః. ఈ మంత్రం 11 సార్లు చదువుకుని బయటికి వెళితే తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. స్వస్తి.
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి aadhan Adhyatmika.